హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే కాలీఫ్లవర్ పకోడా. కాలీఫ్లవర్ అంటే ఈ పకోడా కాలీఫ్లవర్తో చేయడం వల్ల కాదు మనం గోబీ రైస్ వేసుకోవచ్చు, గోబీ మంచూరియా కూడా చేసుకోవచ్చు. దీంట్లో అంత టేస్టీగా ఉంటుంది. నేను కొంచెం చెప్పే ఈ పేస్ట్ వేసి, కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఈ కాలీఫ్లవర్ పకోడా చేసినామంటే మనం ఒట్టిది అయితే తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి టేస్ట్ చూసినామంటే మళ్ళీ మనమైతే వదలము. ఇప్పుడు నేనైతే ఒక పెద్ద కాలీఫ్లవర్ పువ్వునైతే తీసుకున్నాను. బాగా కట్ చేసుకొని ఉడుకు నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకొని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇప్పుడు ఒక చిటికెడంత కలర్ పౌడర్ అయితే వేసుకున్నాను. ధనియా పౌడర్ అయితే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. కారపొడి కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. దీనికి బాగా టేస్ట్ ఇచ్చేదానికైతే నేను వేసుకున్నది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం పేస్ట్ చేసి పెట్టుకుంటే అన్నిట్లో యూస్ చేసుకోవచ్చు. ఒకసారి యూస్ చేస్తే దాదాపు 10 డేస్ 15 డేస్ వరకు అయితే కూడా వస్తుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. దీంట్లో అయితే ఒక గ్లాస్ మైదా అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్ కార్న్ఫ్లవర్ అయితే వేసుకున్నాను. రెండు కలపడం వల్ల అయితే రుచి అనేది కాలీఫ్లవర్ అనేది క్రిస్పీగా లోపల బాగా ఉడికి క్రంచీగా అయితే బాగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా చేసినారంటే మళ్ళీ ఎప్పుడు మీరు కాలీఫ్లవర్ చికెన్ పకోడాని మించినట్టుగా ఉంటుంది కాలీఫ్లవర్ పకోడా. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ. చిన్నపిల్లలకు మామూలుగా Saturday Monday non veg తిన్న వాళ్ళకైతే ఇది మంచి రెసిపీ అనే చెప్పచ్చు. అట్లాంటి వాళ్ళకు ఈ విధంగా చేసుకుంటే గోబీ ఫ్రైడ్ గోబీ వేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అక్కడ కొత్తిమీర కూడా అయితే వాష్ చేసుకొని తరిగి పెట్టుకున్నాను. సాల్ట్ అయితే తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఇప్పుడు వాటర్ వేయకుండా బాగా మిక్స్ చేసుకుంటూ పిండి మనకు ఎక్కువగా కాలీఫ్లవర్తో కలవకపోతే కొంచెం ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ వాటర్ వేసుకుంటూ పిండి బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే వాష్ చేసుకున్న కొత్తిమీరని కూడా కట్ చేసి అయితే కొంచెం అయితే వేసుకున్నాను దీంట్లో. ఇప్పుడు కొత్తిమీర వేస్తేనే ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది పకోడాకు బాగా క్రంచీగా బాగా కనిపిస్తుంది. ఏ పకోడాకైనా సరే, చికెన్ పకోడాకైనా కాలీఫ్లవర్ పకోడాకైనా మనం ఈ విధంగా కొత్తిమీర కట్ చేసి వేసుకున్న, కరివేపాకు వేసుకున్న ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. బాగా ఈ విధంగా అయితే కాలీఫ్లవర్కి మసాలా అంతా పట్టే విధంగా అయితే కలుపుకొని అయితే ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపు ఉంచుకున్న 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కన పెట్టుకొని ఇక్కడైతే ఆయిల్ అయితే వేడి చేసుకొని ఆయిల్ ఫుల్ వేడిగా పెట్టి తర్వాత మీడియం సైజులో పెట్టి మనం కాలీఫ్లవర్ పకోడా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసేసినాక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే కలపకుండా అలాగే ఉంచేవాలి. కలపకుండా అలాగే ఉంచడం వల్ల కింద అయితే బాగా డ్రై అవుతూ ఫ్రై అవుతూ ఉంటుంది కాలీఫ్లవర్. ఇప్పుడు 2-3 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం గెరిటితో పక్కకు తిప్పినామంటే ఎక్కడ అట్టుకోకుండా విడివిడిగా కాలీఫ్లవర్ అనేది అయితే మన చేతికి వస్తుంది. ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఎర్రగా క్రిస్పీగా వచ్చే వరకు అయితే వేయించుకుంటూ ఉండాలి. కొంచెం నిదాన హై ఫ్లేమ్లో వేయిస్తే మాడిపోతుంది. మీడియం సైజులో పెట్టి వేయిస్తే సూపర్గా ఉంటుంది. కలరు బాగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది, ఎక్కువ మాడకుండా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా హెల్తీ రెసిపీగా తినేయచ్చు. ఈ రెసిపీని చిన్నపిల్లలు ఒక్కసారి రుచి చూసినారంటే మళ్ళీ వదలరు, మొత్తం వాళ్ళే లాగిచ్చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ కాలీఫ్లవర్ పకోడా. ఎప్పుడైనా మీరు ట్రై చేసి చూసినారా మీ ఇంట్లో? తప్పకుండా మీరు ఈ వీడియో చూసి కాలీఫ్లవర్ పకోడా ఎలా చేయాలో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. మీ ఆదరాభిమానాలతో నాకు సబ్స్క్రైబర్లు పెరిగి, వాచ్ టైం పెరిగి, నా వీడియోలు వ్యూస్ వస్తే అంతకన్నా భాగ్యం ఇంకేముంటుందండి. నా వీడియో ఈ పకోడా, చికెన్ పకోడా నేనే విధంగా చేసుకున్నాను, మీకు నచ్చిందైతే మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.